రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంటున్న దివ్యాంగులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. 2024-25 సంవత్సరం గాను ఉపకార వేతనాలకు దరఖాస్తు కోరడం జరుగుతుంది. ఈ దరఖాస్తు చేసుకోవడానికి 9వ తరగతి, 10వ తరగతి చదువుతున్న ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూలు విద్యార్థులకు జాతీయ ఉపకార వేతనాలు అందించనున్నది.
నూతన మరియు రెన్యువల్
ప్రీ మెట్రిక్ ఉపకార వేతనాలు అందించనున్నది. ఈ వెబ్సైట్కు సందర్శించి అప్లై చేసుకోవచ్చు. ప్రీ మెట్రిక్ ఉపకార వేతనాలకు చివరి తేదీ 31/8/2024. టాప్ క్లాస్ ఎడ్యుకేషనల్ ఉపకార వేతనాలకు 31/10/2024గా చివరి తేదీ పెట్టడం జరిగింది. ఇటీ అవకాశాన్ని రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంటున్న అందరూ దివ్యాంగులు సద్వినియోగం చేసుకోగలరు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంటున్న ప్రతి ఒక్క దివ్యాంగునికి చేరేంత వరకు తప్పకుండా షేర్ చేయండి. వ్యర్థమైన ఎన్నో షేర్ చేస్తూ ఉంటాము. ఉపయోగపడేది షేర్ చేస్తే ఎంతో వాళ్ళకు కొంత ప్రయోజనం చేకూరుతుంది.